సబ్స్క్రైబర్లందరికీ, మన ఛానల్ వీక్షకులందరికీ శుభాకాంక్షలు. ఈరోజు ఒక అద్భుతమైన మొక్క గురించి చెప్పుకుందాం. అదే చూడండి, ఇదే ఇగో ఇదే. దీన్ని మీకు చాలామందికి దిష్టి మొక్క అంటారు పూర్వం మన పెద్దలు. దిష్టి మొక్కని చూస్తారు, దిష్టి తగలదు ఇంటికి కడితే అని నమ్మకం. అమావాస్య నాడు పరిగెట్టి కొనుక్కొని టౌన్లో అయితే అమ్ముతారు, పెద్ద వ్యాపారం ఈ దిష్టి మొక్కనే. కానీ ఇది ప్రకృతి పరంగా పెరిగే ఔషధ మొక్క. ఇది గాలిలో ఉన్న తేమను తీసుకొని పెరుగుతుంది. ఇంటికి కట్టినా సరే నీరు అవసరం లేదు, ఏలాడ తీసినా సరే మొక్క పెరిగిపోతుంది. అంటే గాలిలో తేమని తీసుకుంటుంది. ఇది తొంభై తొమ్మిది శాతం నీరు ఉంటుంది, ఒక శాతం ఇందులో మెడిసిన్ ఉంటుంది. ఇది దీనివల్ల ఏంటంటే చర్మం మృదువుగా ఉంటుంది, చర్మం దురదలు కానీ చర్మ వ్యాధుల నుంచి కాపాడుకోవచ్చు. తర్వాత ఫేస్ ప్యాక్ ఫేస్ ప్యాక్ కింద ఉపయోగపడుతుంది ఇది. తర్వాత ఇది జెల్, ఇప్పుడు మెడికల్ షాపులు కూడా అమ్ముతున్నారు జెల్, వంద గ్రాములు రెండు వందలు మూడు వందల రూపాయలు. అంత అవసరమా? ఇంటి దగ్గర మన మొక్క పెంచుకుంటే ఫ్రీగా ఇది దీని యొక్క జెల్లో తీసుకొని ముఖాన్ని రాసుకుని చాలు. స్త్రీలకి ఇది ఫేస్ ప్యాక్ కింద ఉపయోగపడుతుంది, డబ్బులు మిగిలితే.
అలాగే.
తర్వాత తల హెయిర్ మృదువుగా ఉంటుంది, బ్లాక్ వస్తుంది, ఆరోగ్యంగా ఉంటుంది హెయిర్. మీరు ఇవన్నీ మార్కెట్లో కొన్ని ఇవన్నీ కూడా అన్నింటిలో ప్రతి దాంట్లో అలొవెరా కలుపుతున్నారు. తర్వాత సుండ్రు తగ్గుతుంది, జుట్టు కూడా ఊడదు. ఇది అలొవెరా కలబంద, మన తెలుగులో కలబంద, ఇంగ్లీష్లో అలొవెరా. కాబట్టి అందరూ కూడా ఈ ప్రతి ఇంటి దగ్గర కూడా పెంచుకోండి. మనం తాగితే, ఈ జల్ల తాగితే బాడీ క్లియర్ అవుతుంది, జీర్ణక్రియ పెరుగుతుంది, జీర్ణక్రియ పెరుగుతుంది, గ్యాస్ ట్రబుల్ ఉండదు.
హ్మ్. లైక్
ప్లస్ లోపల ఏమైనా క్లీనర్గా కూడా పనిచేస్తుంది. ఏమన్నా చెత్త చెదారం ఏమైనా ఉంటే అది క్లీన్ చేస్తుంది. ఇది ఒక రెండు నెలలు మూడు నెలలు కోట ఇది ఒక కప్పు తాగితే పిల్లలకి ఇస్తే మరీ మంచిది. ఈ మొక్క ఉంటే ఇంట్లో డాక్టర్ ఉన్నట్టు లెక్క. మల్టీ విటమిన్స్, అన్ని విటమిన్స్ కూడా ఇది పనిచేస్తుంది. మనం తీసుకున్న ఆహారాన్ని జీర్ణక్రియలో బాగా ఒంటికి పట్టేటట్టు చేస్తుంది ఈ అలొవెరా.
అవును.
కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ ఔషధ ప్లాంట్ని పెంచుకోండి.
Like, subscribe.
దిష్టి మొక్కగా కాదు, గాయాలు మానుతాయండి. మొత్తం అయోడిన్ కొనేసుకొని ఇంత బర్ణాలా కొనుక్కొని అవసరం లేదు. కాలిన గాయాల మీద కూడా రాసుకోవచ్చు, స్మూత్గా ఉంటుంది. ఇంట్లో ఎంబీబీఎస్ డాక్టర్తో సమానం ఈ కలబంద మొక్క. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు మరో కొత్త అంశంతో మీ ముందుకు వస్తాం.